మంచి ఒక చిన్న బిడ్డ, ఆమె పేరు రాణి మారియా. ఏం పేరు? రాణి మారియా. ఆమె కుటుంబంలో ఆ తల్లిదండ్రులకి 6 మంది ఉంటే వాళ్ళల్లో ఈమె రెండవది. ఎన్నవది? రెండవది. సో ఈమె ఎంత మంచిదంటే అసలు చిన్నప్పటి నుంచి వాళ్ళ తల్లిదండ్రులు ఈమెని దేవుని భయభక్తిలో పెంచుతా వచ్చారు. ఆమె కూడా వాళ్ళ తల్లిదండ్రులకి లోబడి చాలా జాగ్రత్తగా జీవిస్తూ వచ్చింది. జీవించి జీవించి 10వ తరగతి అయిపోయిన తర్వాత కొంచెం చదువుకున్న తర్వాత ఆమె దేవుని దగ్గర నుంచి పిలుపు పొందుతా వచ్చింది. ఏమి పిలుపు అంటే, నువ్వు నా సేవ చేయాలి. సేవ చేయాలంటే ఎంతో ఆశించింది ఆ అమ్మాయి. ప్రభువా ఖచ్చితంగా చేస్తాను యేసయ్యా అని చెప్పి, వీళ్ళది క్యాథలిక్ ఫ్యామిలీ. ఆ క్యాథలిక్ ఫ్యామిలీలో ఎవ్వరు కూడా ఇట్లా సేవకి వెళ్ళిన వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోరు. సో ఈమె కూడా చదువాన్ని ముగించుకొని దేవుని పిలుపుకు లోబడి సేవకు వెళ్ళిపోయింది. చిన్నప్పటి నుంచి ఎవరితో కొట్లాడేది కాదు. ఎప్పుడైతే యేసు ప్రభుని తన స్వంత రక్షకునిగా అంగీకరించిందో అప్పటి నుంచి ఎవరిని చూసినా నగుముఖం, బాగున్నారా, హలో ఆంటీ బాగున్నారా, ఎప్పుడు స్మైలింగ్ ఫేస్, కోపగించుకునేది కాదు. వాళ్ళ డాడీకి హెల్ప్ చేసేది పనిలో, వాళ్ళ మమ్మీకి హెల్ప్ చేసేది, వాళ్ళ అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో, అందరితో ఇంట్లో ఒక్క కంప్లైంట్ కూడా లేదు. ఎందుకంటే ఆమెను అడిగితే ఎందుకు ఇట్లా అంటే, యేసు ప్రభు నా హృదయంలో ఉన్నాడు కాబట్టి నేను కూడా ఆయన లాగా బ్రతకాలని నా ఆశ అని చెప్పి ఆ అమ్మాయి సేవకు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఎన్నో ప్లేసెస్లో సేవ చేసింది. ఉదయ్ నగర్ అనే ఒక ప్లేస్కి వెళ్ళింది, ఒక ఊరికి వెళ్ళింది. అక్కడ ఎంతో గొడ్డుబారి పడిపోయిన పరిస్థితి, అంటే ప్రజలకు యేసు ప్రభు అంటే ఎవరో తెలీదు. అక్కడ పంటలన్నీ కూడా ఎంతో ఎండిపోయిన పరిస్థితి. ఇంకేమో వెళ్ళింది, ఏంటబ్బా ఇక్కడ ప్రజలు ఇట్లా ఉన్నారు పాపం, ఎవరికి వీళ్ళకి యేసు ప్రభు ప్రేమ తెలీదే, ఎట్లా బా ప్రభా నాకేమీ తెలియదు ఏసయ్యా, మీరే నన్ను ఈ ఊర్లో వాడుకోవాలి ఏసయ్యా అని చిన్నది కదా పాపం ప్రార్థన చేసుకుంటా వచ్చింది. ప్రభువే రాణి మారియాని అద్భుతంగా అక్కడ వాడుకుంటా వచ్చారు. ప్రతి ఇంటికి వెళ్ళింది. మీ పిల్లలు స్కూల్కి వెళ్ళారా అంటే, లేదమ్మా స్కూల్స్ లేవమ్మా, ఈ ఊర్లో ఒకడున్నాడమ్మా, ఆయన మా అందరి దగ్గర డబ్బులు తీసేసుకుంటాడు, ఎంతో గలీజ్గా ప్రవర్తిస్తూ ఉంటాడు, మమ్మల్ని చాలా దుఃఖ పెడతా ఉంటాడు, అంతా ఏమి పొలంలో మేము కష్టపడిన డబ్బులన్నీ కూడా ఆయనకు వెళ్ళి ఇచ్చేయాలి, ఎందుకంటే మేము చాలా అప్పులు చేసుకున్నాం ఆయన దగ్గర, అందుకని అయ్యయ్యో ఇట్లా ఉందా మీ పరిస్థితి అని చెప్పి కలెక్టర్తో మాట్లాడి, సార్ ఉదయనగర్లో స్కూల్ లేదు సార్, మంచి స్కూల్ కట్టించండి సార్ అని పర్మిషన్ తెచ్చుకొని మరీ స్కూల్ కట్టించింది. పిల్లలందరినీ ప్రేమతో కౌగలించుకొని స్కూలుకు పంపిస్తూ వచ్చింది. ఇంకా ఈ ఆడవాళ్ళందరికీ కూడా ఎట్లా ఇళ్ళల్లో పనులు చేసి మెషిన్ కుట్టుకొని ఎట్లా దాంట్లతో డబ్బులు సంపాదించాలన్నీ కూడా నేర్పిస్తూ వచ్చింది. అంతేకాకుండా ఈ బోర్వెల్, పొలంలో బోర్వెల్ వేస్తారు కదా, ఆ బోర్వెల్ ఒక కలెక్టర్ని పిలిపించి బోర్ వేపించి వాటర్ అంతా పొలంలోనికి చక్కగా రప్పించి, ఇంకా ఎవరి పొలంలో వాళ్ళు నీళ్లు రప్పించి విత్తనాలు వేసుకొని మంచిగా బ్రతకాలని ఆమె ఆశ. ఇట్లా అన్ని పనులు చేసింది. స్కూల్ కట్టించింది, హాస్పిటల్స్ కట్టించింది, పొలంకి వాటర్ పంప్ వేయించింది. ఇంకా స్త్రీలందరినీ కూడా ఇండిపెండెంట్గా చేసేసింది. ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళ అప్పులు ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా కట్టేసుకుంది. ఇంకా ఈ ఊర్లో ఉంటున్న వాడు ఆ సర్పంచ్ హెడ్ అనేటోడు, ఎవరు ఈమా, అసలు ఎవతిది, మన ఊరికి వచ్చి ఏంది ఇంత ఓవరాక్షన్ చేస్తుందని చెప్పేసి ఆమెను వాళ్ళ అనుచరులు అందరికి చెప్పేశాడు. ఈమె ఎక్కడికి వెళ్తుందో దయచేసి ఫాలో అవ్వండి, ఈమెను ఖచ్చితంగా మనం చంపేయాలి, ఈమె మాత్రం బ్రతకకూడదు, ఎందుకంటే నా ఆదాయం అంతా పాడు చేసేసింది. అండ్ ఎవరినో జీసస్ అంట, ఆ జీసస్ని తెచ్చి ఊర్లో పెట్టేసింది, స్కూల్స్ కట్టించింది, ఎన్నెన్నో చేసేస్తుంది, ఈమెను మాత్రం మనము బ్రతికించకూడదు అని చెప్పేసి అందరూ కూడా పన్నాగం కట్టారు. పాపం చాలా సంవత్సరాలు అయిపోయింది, మా రాణి మారియా ఇంటికి వెళ్ళలేదు. ఇంకొక రోజు పాపం వాళ్ళ మమ్మీని చూడాలని చాలా అనిపించింది. వాళ్ళ మమ్మీకి ఫోన్ చేసుకుంది. అప్పుడు ల్యాండ్ లైన్ ఫోన్స్ ఉండేటివి కదా. మమ్మీ నేను వస్తున్నాను మమ్మీ, చాలా రోజులు అయిపోయిందమ్మా నేను చూడక, నాకు నేను చూడబుద్ధి అవుతుంది మమ్మీ అని చెప్పి అక్కడ ఊరోళ్ళందరూ, అమ్మ అమ్మ మీరు ఎక్కడికి వెళ్తున్నారమ్మా? మా మమ్మీని చూసేదానికి వెళ్తున్నానమ్మా, చాలా సంవత్సరాలు అయింది, ఒక్కసారి జస్ట్ చూసి మళ్ళీ వచ్చేస్తానని చెప్పి వాళ్ళందరూ చెప్తుంటే వాళ్ళందరూ వెళ్ళేటప్పుడు చాలా ఏడుస్తారమ్మా, మళ్ళీ ఎప్పుడు వస్తావమ్మా, మీ ప్రేమను మర్చిపోలేనమ్మా, మేము మాకందరికీ యేసు ప్రభు ప్రేమ అంటే ఏంటో పంచిపెట్టావమ్మా, చాలా thanks అమ్మా, మేము కూడా యేసు ప్రభు మార్గంలో నడుచుకుంటా ఉంటామమ్మా, నువ్వు తొందరగా వచ్చేసేయి, నీకోసం మేము కాచి ఉంటామమ్మా అని చెప్పి అందరూ అమ్మని ఏడ్చుకుంటూ పాపం పంపించేస్తారు. ఇంకా అమ్మ బస్సు ఎక్కి కొంచెం దూరం వెళ్ళే లోపల బస్సు అంతా ఫుల్గా ఉంది. ముగ్గురు వ్యక్తులు ఆ బస్సులో ఎక్కారు. ఎవరు? శత్రువులు.
ఒకడు ఆ మూలన బస్సులో, ఒకడు ఈ మూలన, ఒకరు ఎక్కంగానే మా పాపం ప్రతి సిస్టర్, ప్రతి నన్, ఈ క్యాథలిక్స్ వాళ్ళు ఉంటారు కదా, ఎవరు బస్సులో ఎక్కినా కూడా ఫస్ట్ సీట్లోనే కూర్చోబెడతారు, చాలా రెస్పెక్ట్ ఇస్తారు వాళ్ళకి. కానీ మా ఎక్కంగానే వాడొకడు బ్యాగులు గట్టిగా లాగేసుకొని వెనకాల సీట్లు వేసి, పోయి అక్కడ కూర్చో, ఇక్కడ ఏం అవసరం లేదు, వెళ్ళు వెనకెళ్ళు. ఏంటబ్బా ఈయన ఇట్లా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి, ఓకే అండి అక్కడే కూర్చుంటానండి. ఏంటి నీ కథ అసలు, కేరళ నుంచి వచ్చావు, నీ పనులేంటి అసలు, మా ఊరికి వచ్చి నీ రొప్పుడేంటి, ఇక్కడ స్కూల్స్ కట్టిస్తున్నావు, హాస్పిటల్స్ కట్టిస్తున్నావు అండి. నేను చేసిన దాంట్లో ఏమన్నా తప్పుందా? ఒకవేళ నేను చేసిన దాంట్లో తప్పు ఉంటే నన్ను మీరు శిక్షించండి. పిల్లలకే కదా స్కూల్స్ కట్టించాను, అనారోగ్యస్తులకే కదా హాస్పిటల్స్, అది నేను చేయలేదండి, నా యేసయ్య చేశాడు. నా యేసయ్య ప్రేమను చూపించడానికి నేను వచ్చాను. ఎందుకు మీరు ఇట్లా అందరూ నన్ను ర్యాష్గా మాట్లాడుతున్నారు అంటే, ఆ బస్సు డ్రైవర్ దగ్గరికి వెళ్ళి, నువ్వు అర్జెంటుగా అడవిలోనికి బస్సును తీసుకెళ్ళు, లేకపోతే నేను చంపేస్తామంటే ఆ బస్సును అడవిలోకి తీసుకెళ్లారు. ఒక టెంకాయ తీసుకొని గట్టిగా కిందికి కొట్టేసి బస్సులో ఉన్న వాళ్ళందరికీ టెంకాయ పీసులు ఇచ్చి ఆ టెంకాయ పీస్ రాణి మారికి ఇచ్చాడు. సారీ అండి, నేను పూజలు పునస్కారాలు చేసిన దానికి నేను ఇది తీసుకోనండి, సారీ అండి అంటే, నువ్వు తీసుకోవా అని చెప్పి, ఎందుకండి నా మీద ఇంతగా కోపగించుకుంటున్నారని అడుగుతుంటే కత్తి తీసి కడుపులో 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 14 సార్లు పొడిచేసి ఆమెను కిందికి లాగేసి బస్సులో నుంచి కింద విసిరేసి కింద కూడా బాగా పొడిచేశారు. ఎన్నో చోట్ల దెబ్బలు బాగా కొట్టేశారు ఆమెని. ఇంకా బస్సు వాళ్ళందరూ కొంతమంది పారిపోయారు, కొంతమంది అయ్యో ఈమె మన ఊరికి ఎంతో సహాయం చేసింది కదా, ఈమెను ఏంటి వీళ్ళు ఇట్లా చేశారు. ఆమె బ్రతికున్నప్పుడు వాళ్ళ సొంతం చెల్లెలు ఒక ప్రశ్న అడుగుతుంది, అక్క నేను ఎవరైనా చంపితే నువ్వేం చేస్తావు అంటే, నన్ను ఎవరైనా చంపితే వాళ్ళని వెంటనే, ఒకవేళ నన్ను ఎవరైనా చంపారని నీకు తెలిస్తే చెల్లి నువ్వు వెళ్ళి వాళ్ళని జైల్లో నుంచి విడిపించేసే, మిమ్మల్ని క్షమించేసామని రెండు చేతులు తీసుకొని వాళ్ళని మ్రొక్కి వాళ్ళ ముద్దాడి వాళ్ళకి చెప్పేసేయండి పోలీసులకి, ఎవరిని కూడా లోపల ఏం చేద్దండి. అక్క నిన్ను చంపేస్తే నేను వాళ్ళని ఇట్లా చేయాలనా? అవును చెల్లి, అదే కదా యేసుప్రభు ప్రేమ, ఆ ప్రేమనే మనం అందరికీ పంచాలని చెప్పి ఈమె రాణి మారియా చనిపోయిన రోజు అందరికీ కాల్స్ వెళ్తాయి. వాళ్ళ మమ్మీ వాళ్ళు సంతోషంగా వెయిట్ చేస్తున్నారు, నా బిడ్డ వస్తుందండి, నా బిడ్డ వస్తుందండి, ఎన్నో సంవత్సరాలకు వస్తుందండి అందరికీ చెప్పుకున్నారు. కానీ బిడ్డ బ్రతికుందా?
చచ్చిపోయింది. అందరికీ తెలిసింది రాణి మారే చచ్చిపోయిందని. అందరు భయంకరంగా ఏడుస్తున్నారు. ఈమె మంచిదండి, ఈమె ఎంత మంచి కార్యాలు చేస్తుందండి, ఇట్లాంటి ఆమెను చంపడానికి వీళ్ళకి ఎట్లా చేతులు అన్నాయండి. ఇంకా వెంటనే ఎవరైతే మర్డర్ చేశారు కదా ఏమని వాళ్ళందరినీ ముగ్గురిని పట్టుకొని జైల్లో వేశారు. వాళ్ళ చెల్లికి ఏం చెప్పింది? నా పక్షాన ఎవరైతే జైల్లో పడతారో వాళ్ళని వెంటనే విడిపించేసే అని చెప్పారు కదా. కొన్ని రోజులు అయిపోయింది, కోర్టు కేసు అయిపోయింది. ఇంకా వాళ్ళ చెల్లి ఎవరైతే చంపేశారో ఆయన దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ జైలు కనుక్కుంది. ఆయన దగ్గరికి వెళ్ళి ఆ గేట్ల లోపల వేసింటారు కదా వాళ్ళని, రెండు చేతులు ఇటు లోపల చాంపి ఆయన చేతులు తీసుకొని రెండు చేతులు ముద్దాడింది. అయ్యా మీరేనా మా అక్కని చంపేసింది? అవునమ్మా నేనే చంపేశానమ్మా. గట్టి గట్టిగా ఏడుస్తున్నాడంట. నేనే చంపేశానమ్మా, ఎట్లాంటి ప్రేమ అమ్మా మీది అసలు, నేను ఇంత చంపేసినా కూడా, ఇంత ఘోరంగా కఠినంగా ప్రవర్తించినా కూడా నన్ను మీరు ఇంతగా ప్రేమిస్తున్నారా? ఇది ఎలాంటి ప్రేమమ్మా అండి? అది యేసయ్య ప్రేమ అండి. మమ్మల్ని ఎవరు చంపేసినా, మా పక్షాన ఎవరు కఠినంగా ప్రవర్తించినా కూడా వాళ్ళందరి పక్షాన మా యేసయ్య ప్రేమ చూపించమన్నారండి. పోలీసులతో మాట్లాడి ఆయనను వెంటనే బయటికి పంపించేసింది. వెళ్ళండి అండి, మీరు ఎక్కడన్నా ఉండండి, యేసు ప్రభు ప్రేమతోనే జీవించండి, ఎక్కడ ఎవరిని ఇంకేం చేయకండి. ఆయన ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. సమాధానం లేదు. ఒక మంచి ఆమె నేను చంపేశానే, నా చేతులు ఎంత ఘోరమైనటివి, మర్డర్ చేసేసాను కదా అని చెప్పి వెంటనే మోకరించి, జీసస్ నన్ను క్షమించండి అయ్యా. ఎవరైతే రాణి మారిని చంపేశాడో, కఠినస్తుడు, దుర్మార్గుడు, ఘోరమైనోడు, ఇలాంటి ఆయనని యేసు ప్రభు ప్రేమ వెంటాడి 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 పట్టేసింది. యేసు ప్రభు ఆయనను క్షమిన మారిపోయి యేసు నమ్ముకొని వీళ్ళ మమ్మీ డాడీ ఎక్కడున్నారో అడ్రస్ కనుక్కొని కేరళకు వెళ్ళి వాళ్ళిద్దరు కాళ్ళ మీద పడతారమ్మా, ఇంత మంచి కూతుర్ని కన్నారమ్మా, ఇట్లాంటి కూతుర్ని చంపినా కూడా మీరు నా మీద పగపట్టలేదమ్మా, చాలా thanks అమ్మా, నేను కూడా యేసు ప్రభుని నమ్ముకున్నానమ్మా అని చెప్పి ఆయన కూడా మారిపోతాడు. ఎందుకు ఇది చెప్తున్నానంటే, క్షమించడం మనకు చాలా కఠినం కావచ్చు. అదే క్షమాపణ యేసు ప్రభు మన హృదయంలో ఉంటే క్షమించడానికి చాలా సులువైపోతుంది. మీరు కూడా ఎవరితోనైనా సమాధానంగా ఉంటే ఈ క్షణమే కళ్ళు మూసుకుందామా? అందరం కళ్ళు మూసుకుందాం. ఈ క్షణం ప్రభుని అడుగుదామా, యేసయ్యా నేను పలానా వాళ్ళని బాధ పెట్టాను యేసయ్యా, నా నోటితో నా మాటలతో బాధ పెట్టానయ్యా. అందరు కళ్ళు మూసుకోండి త్వరగా, ఎక్కడ కూర్చున్నారో అక్కడే, అటు ఇటు చూడకండి, కళ్ళు మూసుకోండి.
ప్రభుని అడుగుదామా? కన్నీటితో ప్రభు పాదాల దగ్గరకు వస్తామా? ఏసయ్యా నన్ను క్షమించండి ఏసయ్యా, అందరినీ క్షమించడానికి నాకు మనస్సు ఇవ్వండి ఏసయ్యా. నా భర్తని, నా కోడల్ని, నా అల్లుని, నా కూతుర్ని, నా కొడుకుని, నా ఇరుగు పొరుగు వాళ్ళని, నా బంధువులని క్షమించడానికి నాకు మంచి మనస్సు ఇవ్వండి ఏసయ్యా. నేను ఎవ్వరి మీద అసమాధానంగా ఉండకూడదు ఏసయ్యా, అందరినీ ప్రేమించాలి ఏసయ్యా. రాణి మారియా ఎట్లా క్షమిస్తూ వచ్చిందో, నన్నైతే ఎవ్వరు మర్డర్ చేయలేదు కదా ఏసయ్యా. ఆమెనైతే మర్డర్ చేసినా కూడా వాళ్ళ కుటుంబస్తులు క్షమిస్తూ వచ్చారు. అయ్యా నా మాటలు, నా ప్రవర్తన, నా క్రియలు నేను అన్నీ కూడా ప్రభుకి సమర్పించుకోవడానికి ఇష్టపడుతున్నానయ్యా. నువ్వు నా బతుకు బతకాలేసయ్యా, నువ్వు నా జీవితం జీవించాలేసయ్యా, నువ్వు నా తోడు ఉండాలేసయ్యా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేనేసయ్యా. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు కూడా నాలో ఆనందించాలేసయ్యా, సంతోషించాలేసయ్యా. పరిశుద్ధాత్మ దేవుడు నేను ఎప్పుడు దుఃఖపరచకూడదు ఏసయ్యా. దయచేసి సహాయం చేయండి. ఇన్ని రోజులు నా భర్త మీద అందరికీ చెప్పుకుంటూ తిరిగినానయ్యా, ఇప్పటి నుంచి తిరగనేసయ్యా, అట్లంతా ఎవరికి చెప్పనేసయ్యా. నా భర్త నేను ప్రేమిస్తానేసయ్యా, నా భర్తకి యేసు ప్రభు ప్రేమ చూపిస్తానేసయ్యా. నా భర్త నా ప్రవర్తనను బట్టి ఒక రోజు మారతాడని నిరీక్షణతో ఉంటానేసయ్యా. దయచేసి సహాయం చేయండి. నా పిల్లల్ని పెంచే విషయంలో కూడా నాకు జ్ఞానం ఇవ్వండి ఏసయ్యా అని ప్రార్థన చేయండి. ప్రభు దగ్గర కోరుకుందామా? అయ్యా అయ్యా నా జీవితం మార్చండి ఏసయ్యా, నా బతుకు మార్చండి ఏసయ్యా. ఏదో సంఘానికి వచ్చి పోవడం కాదేసయ్యా, చర్చికి వచ్చి పోవడం కాదేసయ్యా, నా బతుకులో మార్పు ఉండాలేసయ్యా. నా జీవితం మీరు జీవిస్తే చాలా సంతోషంగా ఉంటాను ఏసయ్యా. అందరినీ సులువుగా క్షమించే నైజం నాకు దయచేయండి అయ్యా. గతించిపోయినేటివి, పాత పడినేటివి ఎవరితో మాట్లాడకుండా సహాయం చేయండి అయ్యా. ఏ స్త్రీ కలిసినా కూడా ఎవరి గురించి మాట్లాడకుండా నాకు నేర్పించండి అయ్యా. నా జీవితం మార్చండి. అందరినీ ప్రేమించాలేసయ్యా. నవ్వు ముఖంతో, మంచి మనస్సుతో, మంచి కార్యాలతో, ఎవరిని ద్వేషించకుండా, ఎవరి మీద కోపగించుకోకుండా నేను బ్రతకాలయ్యా. నాకు సహాయం చేయండి ఏసయ్యా. నా జీవితం మార్చండి ఏసయ్యా. నాతో మీరు నడవాలేసయ్యా, నాతో మీరు ఉండాలేసయ్యా, నాలో మీరు ఉండాలేసయ్యా. నా జీవితం జీవించాలయ్యా. ఈరోజు నుంచి నా నైజం వద్దేసయ్యా, నా పాపపు స్వభావం వద్దేసయ్యా. ఇన్ని సంవత్సరాలు అయిందేసయ్యా చర్చికి వస్తున్నా, రక్షించబడ్డా, మార్పు కనబడడం లేదేసయ్యా. నా జీవితాన్ని మార్చవా?
అందరూ మనసులో ప్రార్థన చేసుకోండి, ప్రభుకు సమర్పించుకోండి. ఓ ప్రేమ గల నా ప్రభువా, క్షమించుమయ్య నన్ను. ఓ ప్రేమ గల నా ప్రభువా, క్షమించుమయ్య నన్ను. పడిపోతిని, చెడిపోతిని, నే దారి తొలగిపోతిన్. పడిపోతిని, చెడిపోతిని, నే దారి తొలగిపోతిన్. ఓ ప్రేమ గల నా ప్రభువా, క్షమించుమయ్య నన్ను. ఓ ప్రేమ గల నా ప్రభువా. ఎక్కడైతే పడిపోయామో, ఎక్కడైతే జారిపోయామో, చెడిపోయామో, అయ్యా నన్ను క్షమించండి యేసయ్యా. ఒక స్త్రీకి తగ్గింపు అందమిస్తుంది, ఒక స్త్రీకి విధేయత అందమిస్తుంది. ఆ యేసు ప్రభు మనలో ఉండాలని ఆశిస్తా ఉన్నాడు. గర్వం పక్కన పారేసి, దుష్టత్వం పక్కన పారేసి, దీనులుగా భర్తలను ప్రేమించే వాళ్ళముగా, అత్తమ్మని మామయ్యని ప్రేమించే వాళ్ళముగా, కోడళ్ళని ప్రేమించే వాళ్ళముగా, తప్పు చేసినా కూడా క్షమించే వాళ్ళముగా దేవుడు మనందరినీ తీర్చిదిద్దునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, జీవముగల దేవా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఇంతసేపు సూర్యారావు పాలెంలో ఉంటున్న స్త్రీలతో ఇచ్చిన మంచి సహవాసం బట్టి, ఈ బిడ్డలతో ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి వందనాలు యేసయ్యా. నేను కూడా అనేక చోట్ల పడిపోయాను, జారిపోయాను, చెడిపోయానయ్యా. నన్ను కూడా మీరు క్షమించి ఈ మార్గంలో నడిపింపజేస్తున్నామని ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. మేమందరం కూడా మీరు మా జీవితం జీవించాలని కోరుకుంటున్నాం యేసయ్యా. మీరు మాలో ఉండాలని కోరుకుంటున్నాం యేసయ్యా.
మీలాగా మాటలు, మీలాగా స్వభావము, మీలాంటి ప్రవర్తన, ఇతరులతో మాట్లాడేటప్పుడు ఎంతో దీనులుగా నవ్వు ముఖంతో ద్వేషం లేకోకుండా మాట్లాడేదానికి నేర్పించండి. కోపం దూరపరచండి యేసయ్య. ప్రేమ, దీర్ఘశాంతం, సమాధానం, నెమ్మది, పేషెన్స్ అనుగ్రహించండి యేసయ్య. ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డ మిమ్మల్ని మోసుకొని ఎత్తుకొని వెళ్ళాలి యేసయ్య. ఎవరు ఖాళీగా వెళ్ళిపోకూడదు యేసయ్య. మీరు ప్రతి హృదయంలో కార్యం చేశారని నమ్మి ఆరాధిస్తా ఉంటున్నాం యేసయ్య. ఇతరులను ఈజీగా క్షమించే అనుభవంలోనికి మమ్మల్ని తీసుకొస్తున్నామని మిగిలిన సమయం మీకే సమర్పిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలమ్మా. Praise the Lord.